నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో అన్నా చెల్లెల మధ్యన ఓ రేంజ్లో యుద్ధం జరుగుతుంది. అన్న జగన్ అధికారం కోల్పోయినా వదలబొమ్మాలి అంటూ వెంటపడుతుంది చెల్లెలు షర్మిల. జగన్ ప్రతిపక్షంలోకి వచ్చాక మరింత డోస్ పెంచి విరుచుకుపడుతోంది. నువ్వు ఒకటంటే నేను రెండంట అన్నట్లుగా మాటకు మాట తగ్గేదేలే అన్నట్లుగా సాగుతుంది అన్నా చెల్లెళ్ల వారు. ఎన్నికలకు ముందు వైసీపీని చీల్చి చెండాడిన ఏపీ Congress చీఫ్ షర్మిల ఫలితాల విడుదల తర్వాత రెట్టింపైంది. పదునైన మాటలు, ఘాటైన ట్వీట్లతో షర్మిల యుద్ధం కొనసాగించడం చర్చనీయాంశంగా మారింది. షర్మిల అసలు టార్గెట్ వైసీపీయేనన్న చర్చకు కారణమవుతుంది. వైసీపీకి చెందిన నేతలకు వల వేసేందుకే ఇప్పటికే వైఎస్ఆర్ ఆత్మగా ముద్రపడిన కేవీపీ రామచంద్రరావు ఆపరేషన్ ఆకర్ష చేపట్టినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర కోసం జగన్ టార్గెట్గా షర్మిల దూకుడు పెంచుతున్నట్లు రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. వైసీపీ అధినేత జగన్ కు మద్దతుగా రాజకీయాల్లోకి వచ్చిన షర్మిల జగనన్న బాణం అని చెప్పుకుని ప్రజల్లో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. కానీ ఇప్పుడు అదే బాణం జగనన్నపై ఎక్కుపెడుతూ వార్తల్లో నిలుస్తుంది షర్మిల. ఆస్తి పంపకాల్లో వచ్చిన తేడాతో అన్నతో విభేదించిన షర్మిల తెలంగాణకు వెళ్లి రాజన్న బిడ్డగా చెప్పుకుని అక్కడ YSRCP పార్టీని స్థాపించారు. వైఎస్ఆర్ పేరు చెప్పుకుని కొన్ని సీట్లైనా సంపాదించుకుని రాజకీయాల్లో నిలదొక్కుకోవాలని ఆమె చేసిన ప్రయత్నాలన్నీ బెడిసికొట్టాయి. పాదయాత్ర చేస్తే తనకంటూ కొంత సానుకూలత వస్తుందని భావించి తెలంగాణలో నాడు పాదయాత్ర కూడా చేశారు. దాదాపు నాలుగేళ్ల పాటు పార్టీని నడిపిన ఒక్క ఎన్నికల్లో కూడా పోటీ చేయలేకపోయారు. చివరకు పార్టీని మూసేసి Congress లో కలిపేశారు. తెలంగాణలో షర్మిల నాయకత్వాన్ని అక్కడ Congress నేతలు వ్యతిరేకించడంతో ఆమె ఏపీలోకి ఎంట్రీ ఇచ్చారు. అప్పటి నుంచి జగన్ కంట్లో నలుసులా మారారు. రాష్ట్రంలో అవినీతికి, అరాచక పాలన సాగిస్తున్న వైసీపీని ఓడించే వరకు తన పోరాటం చేశారు, సక్సెస్ అయ్యారు. ఇప్పుడు కూడా అదే పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. అయితే ఈసారి అన్న ప్రతిపక్ష పాత్రను లాక్కునేందుకే షర్మిల గ్రౌండ్లోకి దిగారనే చర్చ అయితే జోరుగా సాగుతుంది. పీసీసీ చీఫ్గా నిత్యం ప్రజా సమస్యలపై గళమెత్తుతున్న షర్మిల ముఖ్యంగా తన సోదరుడు మాజీ సీఎం జగనే టార్గెట్గా చేస్తున్నారు. గతంలో అధికారంలో ఉండగా జగన్ను షర్మిల విమర్శించినా ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. విపక్షంలో ఉన్నవారు అధికార పార్టీని విమర్శించడంలో తప్పే లేదన్నట్టుగా చూశారు. అయితే జగన్ ఓడిపోయిన తర్వాత కూడా ఆయన పైన మాటల దాడిని ఆపలేదు షర్మిల. జగన్ ప్రతిపక్షంలోకి వచ్చాక మరింత డోస్ పెంచడం చర్చనీయాంశమైంది. తన తండ్రి వారసత్వాన్ని అందుకునే ప్రయత్నం చేస్తున్నట్లు కనిపిస్తుందంటున్నారు పరిశీలకులు. ప్రతిపక్ష స్థానాన్ని ఆక్రమించాలనే వ్యూహాత్మక అడుగులు వేస్తున్నట్లుగా చెప్తున్నారు. తన తండ్రి అనుచరులు, అభిమానులు ఎక్కువగా వైసీపీలో ఉండడంతో వారిని ఆకర్షించడం ద్వారా Congress ను బలోపేతం చేయాలని భావిస్తున్నారట.
సీఎం కావాలనే తన లక్ష్యాన్ని చేరుకునేందుకు అన్న జగన్ను గురిపెట్టి ఆయనను బలహీనుడని నిరూపించేలా ప్రయత్నాలు చేస్తున్నట్లు చెప్తున్నారు. జగన్ ఢిల్లీ పర్యటన పైన విమర్శలు ఎక్కుపెట్టడమే కాకుండా ప్రతిపక్ష హోదా ఇవ్వనిదే అసెంబ్లీలోకి వెళ్లనని ఆయన చేసిన ప్రకటనతో తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అసెంబ్లీలోకి రాకపోతే శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అంతటితో ఆగకుండా జగన్ను మ్యూజియంలో పెట్టాలని డిమాండ్ చేయడం ద్వారా అన్నపై పోరాటంలో వెనక్కి తగ్గేదేలే అన్నట్టు సంకేతాలు పంపుతున్నారు. ఆమె విమర్శలకు కౌంటర్ ఇచ్చే క్రమంలో షర్మిల cm chandrababu డైరెక్షన్లో పనిచేస్తున్నారని వైసీపీ చేసిన విమర్శలపైన ఘాటుగానే సమాధానమిచ్చారు షర్మిల. అన్నపై పోరాటంలో మాటలు ట్వీట్లే కాకుండా ప్రజా సమస్యలకు కూడా కారణం జగన్ పాలనే అన్న విషయాన్ని లేవనెత్తుతూ జగన్ కన్నా అన్ని రకాలుగా తానే ఎక్కువనే కోణాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఇద్దరి మధ్య మాటల యుద్ధం చినికి చినికి గాలివానగా మారుతుంది. మొత్తంగా వైసీపీ లక్ష్యంగా జగన్ పై పైచేయి సాధించేందుకు షర్మిల వేస్తున్న అడుగులు ఏ మేరకు సక్సెస్ అవుతాయో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.